నీతో మాట్లాడాలని ఉంది. యేసయ్యా, నీ వెలుగులో నడవాలని ఉంది. యేసయ్యా, నీతో మాట్లాడాలని ఉంది. యేసయ్యా, నీ వెలుగులో నడవాలని ఉంది. నీ వెలుగులో నడవాలని ఉంది. చూడ చక్కని నీ కనులు చూసే నన్ను జాలిగా.
ఉపవాస యాత్ర మూడవ దినము. క్రీస్తు ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ఈరోజు మూడవ రోజున మనం ధ్యానం చేసేటువంటి అంశము మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం నుండి తీసుకొనబడింది. వచనములు పద్నాలుగు పదిహేను. ఇక్కడ ఒక ప్రశ్నను మరియు ఒక సమాధానాన్ని చూస్తూ ఉంటాం. ప్రశ్నించిన వారు ఎవరంటే యోహాను శిష్యులు. ఎవరిని ప్రశ్నించారంటే క్రీస్తు ప్రభుని. ఏమని ప్రశ్నించారంటే, మేము పరిసయ్యులు ఎప్పుడు తరచుగా ఉపవాసాలు చేస్తూ ఉంటాం, కానీ నీ శిష్యులు మాత్రం ఉపవాసం ఆచరించరేమిటి అనేది ఒక సందేహం వారికి కలుగుతూ ఉంది. ఆ సందేహాన్ని వాళ్ళు క్రీస్తు ప్రభు దగ్గర అడుగుతూ ఉన్నారు సమాధానం కోసము, వారి యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకోవడం కోసం. అందుకే ప్రభువు వారికి చెప్తూ ఉన్నటువంటి గొప్ప సమాధానం ఏమిటి అంటే, పెండ్లి కుమారుడు ఉన్నంత కాలము ఎవరు ఉపవాసం ఆచరించరు కదా. పెండ్లికి సంబంధించిన వారు ఎవరు ఉపవాసం ఆచరించరు. కానీ పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేయుదురు. ప్రియమైనటువంటి స్నేహితులారా, మనం గమనించుదాం. ఒక ఉపవాసం మనం ఆచరిస్తూ ఉన్నామంటే మనకున్నటువంటి ఆలోచనలు ఏమిటి? మనం చేసినటువంటి పొరపాట్లను సరిచేసుకోవడం కోసం, మనం చేసినటువంటి పాపములను దేవుడు తన కృపచేత మన్నించాలని, మనం దేవునికి దగ్గరవ్వాలని, పవిత్రమైనటువంటి మనసు కలిగి జీవించాలని, దీనికోసం మనం దుఃఖకరమైనటువంటి హృదయంతో మనం శోకిస్తూ ప్రార్థనలో గడుపుతూ ఉంటాం. నిగ్రహం కలిగి జీవిస్తూ ఉంటాం. హృదయ శుద్ధికి సంబంధించినటువంటి విషయం అని గ్రహిస్తూ ఉంటాం. అన్నిటికీ మించి మన అంతరాత్మలో ప్రభుని వేడుకోవాలని మనము ఆలోచిస్తూ ఉంటాం. నిజమైనటువంటి ఉపవాసం ఏమిటి అంటే క్రీస్తుకు సంబంధించినటువంటి జీవితం, క్రీస్తును కలిగినటువంటి జీవితం, క్రీస్తు మన హృదయంలో ఉండాలి. క్రీస్తు ప్రభులో మనము ఉండాలి అంటే మనము కూడా ఏమి చేయాలి అంటే మనము చేసేటువంటి ఉపవాసము క్రీస్తును పొందేదై ఉండాలి. ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభును మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా, మన పద్ధతుల ద్వారా, మన వైఖరి ద్వారా, మనకున్నటువంటి చెడు వ్యసనాల ద్వారా మనము దూరం చేసుకుంటామో, మరలా తిరిగి ఆ ప్రభు యొక్క కరుణను పొందడం కోసం మనం చేసేటువంటి ఉపవాసము ఉపయోగపడాలి. క్రీస్తు ప్రభు అనుదినము ఉన్నాడు, ఆయన మనకై ఉన్నాడు. కానీ మనలో ఆయన లేడు అనేటువంటి విషయం ఎప్పుడు మనకు తెలుస్తూ ఉందంటే, ఎప్పుడైతే మన ప్రవర్తనలో మార్పు కనిపిస్తూ ఉందో, మన వైఖరిలో క్రైస్తవత్వం లేదో, మానవత్వం లేకుండా పోతూ ఉందో, అప్పుడే క్రీస్తు ప్రభు మన నుండి దూరమయ్యాడని మనం గుర్తించాలి. దానికి గాను మనము ఉపవాసములో ప్రతిరోజు కూడా క్రీస్తు ప్రభును నేను అంటి పెట్టుకొని, దాచిపెట్టుకొని ఆయనను స్వీకరించాలి. కాబట్టి నేను ఆయన పొందేటువంటి విషయాలలో ఏ విధంగా దూరంగా ఉంటున్నాను అవి గ్రహించి తిరిగి వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, నిన్ను పొందేటువంటి విషయంలో మాకు జ్ఞానాన్ని ఇవ్వండి, శక్తినివ్వండి. నీ యొక్క కృపను బట్టి ఎల్లప్పుడూ కూడా నీకై మేము తపించేటువంటి బిడ్డలుగా చేయమని మా ఈ మనవులన్నీ ప్రభువ నీ దివ్యమైన పవిత్రమైన నామములో అడిగి వేడుచున్నాము. Amen. God bless you all.